Welcome to Prajanadi news. విద్యతోనే రేపటి తరాన్ని ఉన్నత స్థానంలో నిలబెట్టగలమని బలంగా విశ్వసించారు ఆ గ్రామస్తులు. ఆ పాఠశాలకు సుమారు 6-7 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చే విద్యార్థుల కోసం ఏకంగా 41 సైకిళ్లను కొనుగోలు చేసి పాఠశాలకు అందించిన ఉదార గుణాన్ని కనబరిచారు ఈ తీర ప్రాంత గ్రామస్తులు. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడుంది, ఈ ఆలోచన వారికి ఎలా వచ్చింది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీకాకుళం జిల్లా మందస మండలంలోని తీర ప్రాంతాల్లో బేతలాపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు పరిసరాల్లోని 6-7 కిలోమీటర్ల దూరంలోనే గ్రామాల నుంచి విద్యార్థులు చదువుకోవడానికి వస్తుంటారు. అయితే అక్కడ రవాణా సదుపాయాలు అంతంత మాత్రంగా ఉండటంతో విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. అందున 10వ తరగతి విద్యార్థులు కష్టాలు అయితే చెప్పలేనివని, ఈ నేపథ్యంలో చదువుకునే విద్యార్థులు పరుగు వారైనప్పటికీ వారి చదువు సక్రమంగా సాగాలని ఆకాంక్షించారు. బేతలాపురం వాసులు ఆ గ్రామ కమిటీ వినూత్నంగా ఆలోచించి పాఠశాలకు 41 సైకిళ్లను సమకూర్చారు. ఆ పాఠశాలలో చదివే 10వ తరగతి విద్యార్థులకు సైకిళ్లను ఉచితంగా పంపిణీ చేశారు. వారి చదువు పూర్తయ్యాక వచ్చే విద్యా సంవత్సరంలో 10వ తరగతి చదివే విద్యార్థులకు అందజేయాలని అక్కడి ప్రధానోపాధ్యాయున్ని కోరారు. విద్యార్థులు ఎక్కువ మంది ఉంటే వారికి కూడా సైకిళ్లను సమకూర్చి విద్యా అభివృద్ధికి తమ వంతు తోడ్పాటును అందిస్తామని భరోసా ఇచ్చారు. విద్యా అభివృద్ధి కోసం వారి ఆలోచన చాలా బాగుంది కదా.
సార్ నమస్కారం సార్. మేమైతే బేతాళపురం, నా పేరు కీల్ మోహన్ రావు సార్. మేమైతే ఈ స్కూల్ అభివృద్ధి కోసము చాలా కృషి చేసి 15 సంవత్సరాల నుండి ఇబ్బందుల కాలంలో లెంత్ తగ్గిపోతుందని కాలంలోనూ మళ్ళీ ఏం చేసామంటే హెడ్ మాస్టర్ అందరం సిట్టింగ్ అయ్యి కూర్చుని పెట్టి మాట్లాడి ఏడు చేస్తే మా స్కూల్ ఎత్తుకుంటుంటుందని మేమైతే చర్చించాము. చర్చించిన క్రమంలో మాకు మరి తోసలేదు, ఏం చేసి సరిపోతుందని చెప్పేసి వెంటనే మేమేం చేసామంటే కమిటీ పెద్దలందరూ కూర్చొని మరి మన స్కూల్ ఎంత పేరుగాంచిన ఊరు స్కూలు ఎత్తిస్తే ఏమవుతుందని చెప్పేసి మా గుండెలు దడిగిపోయేటప్పటికి మేము కూర్చొని ఏమైతే చేయాలనేది ఒకటి రెండు సార్లు చర్చించి ఆ క్రమంలో పెద్దల సలహా మేరకు ఒక 20 సైకిల్ కొనేసి ఇచ్చాం సార్. మా పంచాయతీ పరిధిలోనూ ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి తీసుకొచ్చి మీకు సైకిల్ కొని పెడతాము, మా స్కూల్ ఎత్తడానికి కాదని చెప్పేసి పెద్దలు ఎమ్మెల్యే గారి సాయం నుండి, ఎండిఓ గారి సాయం నుండి, పెద్దల సాయం నుండి అన్ని మేము చేసుకుంటూ ఈరోజు మేము ఈ స్థాయికి పెట్టి మా స్కూల్ ఎత్తకూడదని చెప్పేసి మళ్ళీ ఇంకా కృషి చేస్తాం. అప్పు చేసి సంవత్సరంకి 7-8 లక్షల రూపాయలు కూడా మేము పెట్టేవాళ్ళము గ్రామ అంతా స్కూల్ పట్ల. మేము స్కూల్ మాస్టర్లు కూడా మేము ఇంతకుముందు ఇద్దరు ముగ్గురికి కమిటీ ద్వారా వేయించుకునే వాళ్ళం అండి. అలాంటి స్కూల్ పోద్దని చెప్పేసి ఇప్పుడు మేము ఈ రకం చేసుకున్నాం సార్. నమస్కారం సార్.
పేరు మడి హరిశ్చంద్రరావు, నేను గ్రామ కమిటీ కార్యదర్శిని. ఎందుకంటే మా ఊరు స్కూల్ పిల్లలు మాత్రం నడిచి వెళ్ళడం మాకు తట్టుకోలేక మేము ఒక 45 సైకిల్ కొన్నామండి. కొనేసి పిల్లల్ని ప్రతి ఒక్కరికి ఇచ్చాము. ఇప్పుడు వాళ్ళు తొక్కుకొని వస్తుంటే మాకు చాలా సంతోషకరం ఉంది. అందుకే మేము గర్వపడుతున్నాం సార్.
సో నా పేరు బి సత్యజిత్ రాయ్. మందస మండలం బేతాళపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. సో ఈ గ్రామం అనేది తీర ప్రాంత గ్రామం ఇది. సో ఈ గ్రామానికి చెందిన ఈ పాఠశాలకు చుట్టుపక్కల ఒక 6-7 కిలోమీటర్ల నుంచి విద్యార్థులు రావడం జరుగుతుంది. అయితే వారికి సరైన రవాణా వసతి లేకపోవడం చేత గ్రామస్తులే దాదాపు 41 మందికి సైకిళ్లను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. సో గ్రామస్తుల నుంచి నిధులను సమకూర్చి ఈ సైకిళ్ళను పంపిణీ చేయడం జరిగింది. సో ఈ పాఠశాలకు సంబంధించి ఏ విషయమైనా ఈ గ్రామాభివృద్ధి కమిటీ చూసుకుంటుందండి. ఏ చిన్న సమస్య చెప్పినా వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి పాఠశాల అభివృద్ధికి వాళ్ళు ఇచ్చిన సహకారం అనేది మర్చిపోలేనిది.